హాయ్ ఫ్రెండ్స్, జెడ్పేలో మీకు వచ్చిన రీఛార్జ్ క్యాష్ బ్యాక్ కానీ రిఫరల్ అమౌంట్ కానీ దాన్ని మీరు బ్యాంకులోకి పంపించుకోవాలా లేదంటే ఫండ్ వాలెట్లోకి పంపించుకోవాలా, ఎలా మనం విత్డ్రా చేసుకుంటే బెటరా బ్యాంకుకి లేదా ఫండ్ వాలెట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే బెటరా, ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రజెంట్ మీకు వచ్చే అమౌంట్ రిఫరల్ అమౌంట్ కానీ క్యాష్ బ్యాక్ కానీ కమిషన్ వాలెట్లో ఉంటుంది. ఈ కమిషన్ వాలెట్లో ఉన్న అమౌంట్ను మీరు ఫండ్ వాలెట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే మీకు 10% మాత్రమే కట్ అవుతుంది. అలా కాకుండా మీరు బ్యాంక్ అకౌంట్లోకి విత్డ్రా చేసుకోవాలనుకుంటే 20% కట్ అవుతుంది. కాబట్టి మీకు బెనిఫిట్ కావాలంటే మీరు ఫండ్ వాలెట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఫండ్ వాలెట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఆ అమౌంట్తో రీఛార్జ్ కానీ Zedpay టు Zedpay అంటే మీ Zedpay నుంచి వేరే వాళ్ళ జెడ్పేకు ఫండ్ వాలెట్ ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళ నుంచి ఫోన్పే ద్వారా అమౌంట్ తీసుకోవచ్చు. ఏ విధంగా మనం ఫండ్ వాలెట్లోకి లేదా బ్యాంక్ విత్డ్రా చేసుకోవాలి ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసం మీరు my business మీద క్లిక్ చేయండి. ఇక్కడ డౌన్లో మనకు బై బిజినెస్ ఆప్షన్ ఉంది, క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ కొంచెం పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ మనకు విత్డ్రాల్ అండ్ ట్రాన్స్ఫర్ ఆప్షన్ వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు ఫస్ట్ది కమిషన్ వాలెట్. ఈ కమిషన్ వాలెట్ను మనం ఫండ్ వాలెట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఎలానో చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ ఇక్కడ సెలెక్ట్ ట్రాన్స్ఫర్ మెథడ్ మీద క్లిక్ చేయండి. చేస్తే ఇక్కడ మనకు రెండు రకాల ఆప్షన్లు వస్తాయి, bank transfer, self fund wallet. మీరు బ్యాంకు ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటే ఇది క్లిక్ చేయండి. చేసి ఇక్కడ ఎంటర్ అమౌంట్ మినిమం 500 ఉంటే మీరు బ్యాంకులోకి విత్డ్రా చేసుకోవచ్చు. ఇలా బ్యాంకులోకి మీరు విత్డ్రా పెట్టుకుంటే 20% కట్ అవుతుంది. అంటే 5% TDS, 15% ఏమో ఎమర్జెన్సీ ఫండ్లోకి వెళ్ళిపోతుంది. అలా కాకుండా మీరు అమౌంట్ను ఫండ్ వాలెట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నారనుకోండి, ఇక్కడ ఆప్షన్లల్లో సెల్ఫ్ ఫండ్ వాలెట్ క్లిక్ చేసుకోండి. సెల్ఫ్ ఫండ్ వాలెట్లోకి ట్రాన్స్ఫర్ పెట్టుకోవాలంటే మినిమం 100 రూపీస్ ఉండాలి. ఈ విధంగా చేసుకోవడం వల్ల మీకు ఓన్లీ 10% మాత్రమే కట్ అవుతుంది. అంటే మీకు ఇక్కడ ఇలా చేసుకుంటే 10% సేవ్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ ఫండ్ వాలెట్ మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ మీ ఫండ్ వాలెట్లో ఉన్న అమౌంట్ను మీరు వేరే వాళ్ళకు కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఇక్కడ సెలెక్ట్ ట్రాన్స్ఫర్ మెథడ్ మీద క్లిక్ చేయండి. చేస్తే ఇక్కడ ట్రాన్స్ఫర్ టు మెంబర్ వాలెట్ వస్తుంది. అంటే మీరు ఎవరికైతే పంపారో వాళ్ళ వాలెట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ వాళ్ళ యొక్క user ID and mobile number enter చేయండి. తర్వాత మినిమం 50 రూపీస్ మనం Zedpay టు Zedpay పంపించుకోవచ్చు. ఈ విధంగా మనం విత్డ్రా కానీ ఫండ్ వాలెట్లకు పంపించుకొని సర్వీస్ కానీ వాడుకోవచ్చు. ఒకటే మీరు బ్యాంక్ విత్డ్రా పెట్టుకుంటే 20% కట్ అవుతుంది. మీరు ఫండ్ వాలెట్లకు పంపించుకుంటే 10% కట్ అవుతుంది. ఫండ్ వాలెట్లకు పంపించుకున్న అమౌంట్ను మీరు సర్వీసెస్ కానీ Zedpay టు Zedpay పంపించుకొని వాళ్ళ నుంచి ఫోన్పే ద్వారా అమౌంట్ తీసుకోవచ్చు. అంటే 10% అనేది మీకు సేవ్ అవుతుంది ఇట్లా.